నమస్కారం అండి. ఈ షార్ట్ వీడియోలో ఈరోజు మీరు ఎంతో ఎదురు చూస్తున్న Heroine saree చూపిస్తున్నాను. Heroine saree, Heroine saree అని దీనికి నామకరణం సార్థకం అయిపోయింది అనమాట. అంతమంది వెయిట్ చేస్తున్నారండి ఈ శారీ కోసం. మనకి ఇప్పుడైతే ఈ క్వాంటిటీ వచ్చాయి, ఇంకొక టూ డేస్లో ఇంకొంచెం వస్తాయండి. వర్షం వల్ల కొంచెం ఫినిషింగ్లో ఆగినాయి అనమాట. ఎవ్వరూ డిసప్పాయింట్ అవ్వకుండా అందరూ తీసుకోవచ్చు. ఈసారి అయితే మాత్రం అంత పెద్ద క్వాంటిటీ ఉన్నాయి. ఈసారి ఈ చెక్స్ చూడండి, లాస్ట్ టైం కూడా సేమ్ చెక్సే, కానీ ఇప్పుడు కొంచెం డిఫరెంట్ ఏంటంటే ఈ చెక్స్ మధ్యలో ముంగా కోట లాగా వచ్చింది చూడండి. చిన్న చిన్న లైన్స్తో చిన్న డోరియా చెక్స్ అనమాట, ముంగా కోట టైప్లో కనిపిస్తున్నాయి. అది ఒక టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా అందం అనమాట శారీకి. చూసారు కదండి, నేను కట్టుకున్నాను కదా, సేమ్ శారీ అనమాట. లెవెన్ ఫిఫ్టీ అండి, ప్లస్ షిప్పింగ్ ఉంటుంది. ఫైవ్ ఎయిటీ శారీ ఉంటుంది, వన్ మీటర్ బ్లౌజ్ ఉంటుందండి, ప్యూర్ కాటన్ బ్లౌజ్ అనమాట. బాల్స్ డిజైన్ శారీ ఒకటి చూపిస్తాను. బ్రౌన్ కలర్ శారీ మీద బా బ్లాక్ కలర్తో బాల్స్ డిజైన్ మీ అందరూ చాలాసార్లు రీస్టాక్ చేసినప్పుడు చూసిందే. ఇది కూడా వేరే మెటీరియల్ అండి. ఇలా డోరియా వచ్చింది చూడండి. డోరియా వచ్చి కొంచెం ఒక దగ్గర థిక్ డోరియా అనమాట, ఒక దగ్గర కొంచెం దూరం దూరంగా, ఒక దగ్గర మళ్ళీ థిక్ డోరియా. ఇది చాలా బాగుందండి. ఈ లైట్ కలర్స్ మీద ఈ డోరియా అనేది చెప్పాను కదండి, ఎక్స్ట్రా అందం చూపిస్తూ ఉంటుంది అనమాట, ఒక టెన్ పర్సెంట్. ఇది బ్లౌజు, సెల్ఫ్ బ్లౌజే నేను ఎప్పుడు ఇస్తాను. మీకు కావాలంటే ఇలా డిజైనర్ బ్లౌజ్ కానీ ఏమైనా బ్లాక్ కలర్తో కూడా వేసుకోవచ్చు. టూ శారీస్కి eighty rupees shipping A P Telangana ఉంటుందండి. వేరే స్టేట్ అయితే వన్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ఆర్డర్ చేయండి. Thank you అండి.